హాయ్ అండి, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అండి? తిన్నారా? ఏమండి, నా వీడియోస్లు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి చాలామంది. అంటే మాకు చూపిస్తుందండి ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఎవరు చేసుకోలేదో, ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది ఏజ్లో చూస్తున్నారు, ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, మెన్స్ అదే బాయ్స్ ఎంతమంది చూస్తున్నారు, గర్ల్స్ ఎంతమంది చూస్తున్నారు, లేడీసు మెన్ అంటారు కదా, వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు, ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, ఏ ఏజ్ అంటే ఆ ఏజ్ డేటు అదే ఏజ్ మొత్తం వచ్చేస్తుందండి. ఎంతమంది చూస్తున్నారో మొత్తం అండి మనకు మా ఫోన్లోకి వస్తుంది. అంటే మీ ఫోన్లో యూట్యూబ్లో అంటే మీకు చూపిస్తుందండి, మీ యూట్యూబ్ ఛానల్ మీరు రన్ చేస్తూ ఉంటే. కానీ నా ఛానల్ని చాలామంది చూస్తున్నారండి. కానీ నా ఛానల్ సబ్స్క్రైబర్లు ఇంతమంది చేసుకుంటారు కదా, వాళ్ళు కూడా చూపిస్తారు, నా ఛానల్ ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళు చూస్తున్నారు. కానీ సబ్స్క్రైబర్ చూడని వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబర్ చేసుకోవటం లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబర్ చేసుకోండి నా ఛానల్ని. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చితేనే సబ్స్క్రైబర్ చేసుకోండి, ఓకేనా? Thank you so much అండి అందరికీ. సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి, చేసుకోలేని వాళ్ళు కూడా అందరికి thank you so much అండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అడుగుతున్నాను, నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి అందరూ. ఇది మీకోసమే స్వీట్ అండి, మీకోసం స్వీట్ తెచ్చాను. ఈ స్వీట్ తింటా, ఈ స్వీట్ చూస్తా తింటా సబ్స్క్రైబ్ చేసేయండి నా ఛానల్ని. ఈ స్వీట్ ఎలా ఉందో చెప్పండి. దీని పేరు అంటే సినిమోన్ అంటారండి దీని పేరు. ఇది హోమ్ మేడ్ కూడా చేస్తాను. అంటే ఎక్కువగా తినే వాళ్ళు ఒక్కటే చాలు అంటారు కదా, అలాంటప్పుడు నేను చేయనండి. వాళ్ళు బయట నుంచి ఇలా తెప్పించుకుంటారు. వాళ్ళు తినేటప్పుడు ఒకసారి అంటే మాకు వద్దులే నువ్వే తినేసేయలే అని ఇచ్చేస్తారు వాళ్ళు. ఒకసారి తినరు వాళ్ళు ఎగుడు కొట్టేసి. అలాగంటే నేను తింటున్నాను. ఇది ఎలా ఉందో చూసి చెప్పండి, టేస్ట్ చేయండి. మీకోసమే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడానికి మీకోసమే అండి.